నెల్లూరు జిల్లాకు చెందిన కరోనా డాక్టర్ ఆనందయ్య అనుమతి లేకుండా వెబ్ పోర్ట్లో కరోనా మందు అమ్మకానికి పెట్టడంపై ప్రశ్నించిన వ్యవహారంలో ఇవాళ సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి కోర్టుకు హాజరయ్యారు. సి శ్రీత టెక్నాలజీ సీఈఓ నర్మదారెడ్డి చేసిన ఫిర్యాదు మేరకు పోలీసులు గతంలో సోమిరెడ్డిపై కేసు నమోదు చేశారు. దీనిపై కోర్టు విచారణకు ఆయన హాజరయ్యారు. కాకాని గోవర్ధన్ రెడ్డి పుణ్యమాని కోర్టులో నిలబడ్డానని సోమిరెడ్డి వ్యాఖ్యానించారు. ఇలాంటి చాలా కేసులు ఉన్నాయని భయపడనని స్పష్టం చేశారు. తనపై నిత్యం నిరాధార ఆరోపణలు చేయటం కాకానికి అలవాటైపోయిందన్నారు.
కాకాని గోవర్ధన్ రెడ్డి పుణ్యమా అంటూ ఈ కోర్టులో ముద్దాయిగా నిలబడాల్సి వచ్చింది. ఆయన ఆనందయ్య ముందు విషయంలో నా మీద ఒక తప్పుడు కేసు పెట్టారు. వచ్చి కోర్టులో వాయిదాకి నిలబడాల్సిన పరిస్థితి వచ్చింది. సరే, అన్నీ పక్కన పెడితే ఇటువంటి చాలా కేసులు పెట్టుండారు. ఇంక ఎన్ని వాయిదాలకు రావాల్సి వస్తుందో ఏందో. ఇంక న్యాయస్థానాలు ఎదుట అందరూ సమానం, ఎవరు స్పెషల్ కాదు. లేకపోతే మొన్న నేను హైదరాబాద్లో ఉండా ఆయన మాట్లాడినాడు, నాకు కోట్లు కోట్లు ఆస్తుంది, నెల్లూరులో ఆఫీస్ కొనేసాను, అక్కడ బెంగళూరులో విల్లా కొన్నాను, హైదరాబాద్లో నా కూతురికి విల్లా కొనిచ్చాను, ఇవన్నీ మాట్లాడావు. సరే, నా కర్మ. ఇప్పటికి నాకు ఆ సింగపూరు, మలేషియా, హాంకాంగ్లో వెయ్యి కోట్లు ఏడుండాయో చూపివు. ఇప్పుడు రెండు వేల పదహారులో చెప్పినావు, ఇంచుమించు తొమ్మిదేళ్ళు అయిపోయింది. అది ఎక్కడుందో చూపివా అంటే చూపివు. ఇంకొక నాలుగైదు వందల కోట్లు చెప్పావు, అవి చూపించవు. నా అల్లుడికి నేను కొనిబడలే. అరవై ఏళ్ళ నుంచి వాళ్ళ వాళ్ళ తాత కాంట్రాక్టర్, శ్రీశైలం కాంట్రాక్టర్, షార్ కాంట్రాక్టర్, వాళ్ళ ఫాదర్ కాంట్రాక్టర్, ఇప్పుడు నా అల్లుడు కాంట్రాక్టర్. చాలా రాష్ట్రాల్లో వాళ్ళ కాంట్రాక్టర్స్. వాళ్ళు నన్ను ఆదుకుంటారు, నా కొడుకుని నన్ను, ఎలక్షన్లు, రాజకీయ ఖర్చులు. వాళ్ళకి నేను విల్లా కొనిచ్చానంటావు. ఒక్క మాట నీ నోటిగుండా నిజం రాదు. నెల్లూరు ఆఫీస్ కొన్నానన్నావు, అది నాకు ఇప్పించేసి. మా మా వర్మ కొడుకు అక్కడ బెంగళూరులో బాడిగింట్లో ఉండాడు రాజు, అది నేను కొనేసాను అంటావు. పచ్చి అబద్ధం. నేను స్ట్రైట్గా నిన్ను ఒకటి అడుగుతుండా, మార్చి పదహారు ఎలక్షన్ కమిషన్ షెడ్యూల్ అనౌన్స్ చేస్తుంది, ఆ సంగతి పదిహేను తెలుసు. మార్చి పదిహేను రేపు election commission, central election commission పదహారో తేదీ ఎన్నికల షెడ్యూల్ అనౌన్స్ చేస్తుంది, రేపటి నుంచి కోడ్ వస్తుంది. మార్చి పదిహేను ఒక జీకేఎస్ కంపెనీ, నీ బినామీ కంపెనీ పేరుతో రామ్దాస్ కంట్రీలో యాభై ఏడు ఎకరాల చిల్లర, ఎకరా కోటి చిల్లర, ఒక కోటి ఇరవై, ఒకటిన్నర కోటి, లేఅవుట్లు వేస్తే మూడు కోట్లు. అర్ధరాత్రి జీవో, అర్ధరాత్రి గవర్నమెంట్ నుంచి నీ అల్లుడి కోసం జీకేఎస్ కంపెనీకి జీవో, దానికి నీ అల్లుడికి సంబంధం లే. జీవో వచ్చిన తర్వాత మిడ్ నైట్ ఆయన సీఈఓ, నీ అల్లుడు సీఈఓ, ఆ తర్వాత అదే రోజు రాత్రి జెడ్ఎంఐఐసి నెల్లూరులో మీకు అది ఆ ప్రొసీడింగ్స్ ఇచ్చేయటం ఎప్పుడు అంత మార్చి పదిహేను అర్ధరాత్రి. దానికి ఏం మాట్లాడతావు నువ్వు? పదిహేను లక్షల లెక్కన కొట్టేసావు, ఎంత వాల్యూ? నువ్వు ఎకరా పదిహేను ఇద్దరు రైతులకు కలిపి సగం సగం చేసావు, దానికి ఏం మాట్లాడతావు? రెండు వేల పదహారులో ఆరు లక్షలకి మీ వాళ్ళు చెక్కుల మీద, వాళ్ళల్లో కొంతమంది తెలుగుదేశం ఉంటే ముఖం మీద కొట్టా. ఆ రైతులు నా దగ్గరికి వచ్చారు, అయ్యా వాళ్ళు చెప్తే అడ్వాన్సులు తీసుకున్నామని. మీకు బుద్ధి ఉందా, తెలివి ఉందా మీకు? అరే నేను ఎప్పుడో పదిహేను లక్షల రూపాయలు రాయించున్నాను, జానకి కలెక్టర్ చేత ఆ సాల్ట్ ల్యాండ్స్ పదిహేను లక్షలు కాంపెన్సేషన్ రాయించున్నాను, ఎప్పుడో ఏడు వేల ఎకరాలకి ఏడు లక్షల డెబ్బై వేలు ఇప్పించున్నాను, పోర్టు రిలయన్స్ వాటికి ఆరు లక్షలకి హైవే పక్కన కృష్ణపట్నం రోడ్డు పక్కన ఎట్ట అడ్వాన్స్ తీసుకుంటారు అని చెప్పి వెనక్కి ఇచ్చేయమని చెప్పి పంపించా. తర్వాత పదహారు కదా, పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది నేను మంత్రిగా ఉన్నాను కదా, నేను కొట్టేయాలనుకుంటే కొట్టేయకూడదా? అటువంటి అలవాట్లు లేవయ్యా. వావిలేటిపాడులో నీ దగ్గర ఫెన్సింగ్ పగలగొట్టి నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు ఏడు మంది దళితులకి ఇప్పించానే, ఎంత? దాదాపు పాతి కోట్లు. ఈరోజు ఆ పక్కన ఆరు మొత్తం పది ప్లాట్లు డిటిపిసి లేఅవుట్ ప్లాట్లు సివిల్ కేసులో మిమ్మల్ని ముద్దాయిగా చేసి కోర్టు చుట్టూ తిరుగుతున్నావు, నీకు సిగ్గు శరమ లేదు. అప్పుడు మళ్ళీ దాంట్లో నాలుగు ఎకరాల ఇరవై సెంట్లు మా మామ నా సతీమణికి ఇవ్వాల్సిన ఎనభై సెంట్లు ఆ శ్మశానానికి కలిసిపోయింది. ఆ ఎనభై సెంట్లు ఈ దళితుల పొలంలోంచి ఇప్పించుని ఆర్డీఓని అందరినీ పంపించావు ఇరవై మూడులో. అంటే శ్మశానానికి ఎనభై సెంట్లు దళితులు ఇవ్వాలంట, ఈయన ఆస్తి పోతుందంట. Great Toderu Reddy, great Toderu Reddy. అటువంటి బతుకులు మేము బతకలా. మా పెదనాయన జైలుకి పోయేసి వస్తే స్వాతంత్రం కోసం ఐదు ఎకరాలు ఇస్తే ఇప్పుడు ఒక పెద్ద కాలనీ, ఎకరా రెండు మూడు కోట్లు. అల్లీపురంలో హై స్కూల్ మా నాయన పేరుతో రెండు ఎకరా రెండున్నర ఎకరా కొనిచ్చా, ఈరోజు ఆరేడు కోట్లు. అక్కడ అరెకరా పిహెచ్సి ప్రైమరీ హెల్త్ సెంటర్ హాస్పిటల్కి ఇచ్చాం, అదే రేటు. అక్కడ నవలాకల్ గార్డెన్స్లో హై స్కూల్, రెండు డివిజన్ మూడో డివిజన్లో రెండు హై స్కూల్స్ స్థలాలు మావి. అక్కడుండే హాస్పిటల్ స్థలం మాది, అక్కడ ఐదు ఎకరాల కాలనీ మా కుటుంబాన్ని. ఉన్న ఆస్తులు అమ్ముకున్నది ఈ జిల్లాలో అందరికీ తెలుసయ్యా. నువ్వు నువ్వు ఆడవిల్ల ఈడవిల్ల సిగ్గు శరమ. అసలు ఆ బ్లడ్ టెస్ట్ చేయించుకోవయ్యా, నీ నోటిగుండా నిజం వచ్చేదానికి ఏదైనా మందులు వాడు. అప్పుడు వెయ్యి కోట్లు అంటివి, ఎక్కడుండాయో చూపించకపోతేవి. సుప్రీంకోర్టుకి పోయి బెయిల్ తెచ్చుకొని సిగ్గు లేకుండా రోజు నా మీద ఆరోపణలు, నా కుటుంబం మీద ఆరోపణలు చేస్తుంటివి. ఏం చెప్పాలా?